ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని వీరి కథలు నిరూపిస్తాయి. ఈరోజు మనం మనకంచార్ నాయనార్ గురించి తెలుసుకుందాం. చోళరాజ్యంలో కంచరూరు ఒక సారవంతమైన ప్రాంతము. అక్కడ ఉన్నవారందరూ మంచి శివభక్తులు. పరమశివభక్తుడైన మనకంచార్ నార్ కూడా ఆ ఊరివాడే, వెల్లాల కులస్తుడు, వంశపారంపర్య సేనాధిపతి. ఆ ఊరి ప్రజలందరికీ మన కంజారు నాయనార్ మీద గౌరవం మెండు. సుందరమూర్తి నాయనారుకు సమకాలీకుడు. శివభక్తులను కొలుచుట, గౌరవించుట శివపూజ పద్ధతులలో విశేషమైనదిగా నాయనార్ భావిస్తాడు. మనుష్యుల చూపులను బట్టి వారి మనస్సులలో ఏముందో చెప్పగల శక్తిమంతుడు. శివభక్తులు అడగకుండానే వారి సేవకు ఉపక్రమిస్తాడు. చాలా కాలము నాయనారుకు సంతానము లేదు. గాఢ తపస్సు చేసి శివుని మెప్పించి ఒక కుమార్తెను వరంగా పొందాడు. ఈ దైవదత్తమైన కుమార్తె జననమును దానధర్మములతో బహువేడుకగా జరిపాడు. ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. ఇయర్ ఖాన్ కాళికమార్తో వివాహము నిశ్చయించాడు. అతను కూడా మంచి శివభక్తుడు. ఓ రోజు వివాహమునకు సుముహూర్తము కూడా నిశ్చయించారు. వివాహమునకు అంతా సిద్ధము చేశారు. పరమశివుడు నాయనారు మీద విశేష అనుగ్రహము చూపదలిచాడు. ఒక మహావ్రతుడిగా రూపుదాల్చి నాయనారు ఇంటికి వచ్చాడు. ఆ మహావ్రతుడు ముఖం నిండా విభూతి అలంకరించాడు. జుట్టు జడలు కట్టింది. ఆ కొప్పును శల్యముల హారముతో అలంకరించాడు. కేశములను యజ్ఞోపవీతముగా చేసి హృదయాన్ని అలంకరించాడు. మన కంచార్ నాయనారు మహదానందముతో ఆగంతకుని ఇంటిలోనికి ఆహ్వానించాడు. గృహమంతా అలంకరించి ఉంచుటకు కారణము ఏమిటి అని అడిగాడు. నాయనారు తన కుమార్తె వివాహము ఆ రోజున జరగనున్నది అని తన కుమార్తెను పిలిచి మహావ్రతుని పాదములకు నమస్కరించమన్నాడు. మహావ్రతుడు ఆమెను చూచి, ఆమె కేశ సంపదను చూచి, మహాత్మా, మీ అమ్మాయి కేశ సంపదను చూచాను, నాకు పరమానందమైనది. దీన్ని పంచవటిగా రూపొందించవచ్చు అన్నాడు. నాయనారు వెంటనే కత్తి తీసి కుమార్తె కేశ సంపదను కత్తిరించి వచ్చిన శివభక్తునకు ఆ కేశ సంపదను దానం చేశాడు. ఆ రోజే ఆమెకు వివాహమన్న సంగతి కూడా తలచలేదు. తనకు ఒక్కతే కుమార్తె అని, ఆ ఒక్క కుమార్తెను అందవిహీనురాలుగా చేస్తున్నట్లుగా కూడా భావించలేదు. పరమశివుడు వీరి భక్తి తత్పరతకు పరమానంద భరితుడయ్యాడు. తాను పార్వతీదేవి నిజస్వరూపములతో అచట ప్రత్యక్షమయ్యారు. మహావ్రతుని రూపంలో ఉన్న ఆగంతకుడు మాయమయ్యాడు. ఇదంతా శివలీల. పెండ్లి కుమారుడు అతని బృందము వచ్చి జరిగినదంతా చూచారు. కేశవిహీని అయిన పెండ్లి కుమార్తెను స్వీకరించుటకు కొంచెం సందేహించాడు. ఆ విషయం పరమశివునికి అర్థమైంది. పెండ్లి కుమార్తెను ఆశీర్వదించాడు. వెంటనే ఆమె కేశ సంపద యథాస్థితికి వచ్చింది. నాయనారు కుటుంబము యావత్తు మహదానందభరితులయ్యారు. నాయనారు కుమార్తె వివాహము జరుపుటకు ఉపక్రమించాడు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.